నీకున్ ప్రత్యుపకృతించేయంగ నేనేర అంజలి గటించద భూసురాన్వయమని సద్బంధు చింతామణి అని భాగవతంలో రుక్మిణీదేవి చెబుతుంది శ్రీకృష్ణ కళ్యాణ ఘట్టంలో. అటువంటి మాటలే గురువుగారికి చెందుతాయి. ఎందుకంటే ఎంతోమందిని తమ వాక్కు చేత ధర్మం వైపు నడిపించినటువంటి మహనీయులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు శర్మ గారు. వారి వాక్కు వింటే ఎన్నో హృదయాలు సాంత్వన చెందుతాయి. దిగాలు పడబోయినటువంటి మనస్సు తిరిగి ఉత్సాహాన్ని పుంజుకుంటుంది. అలగారిపోయినటువంటి సనాతన సంస్కృతికి తిరిగి పరుగులు పెట్టించినటువంటి మహనీయుడు చాగంటి కోటేశ్వరరావు గారే అని చెప్పవచ్చు. సామాన్యునికి కూడా ఎంతో గొప్ప పండితుడితో మొదలుపెట్టి అత్యంత సామాన్యునికి కూడా, అక్షరాలు అంటే తెలియనటువంటి సామాన్యునికి కూడా ఆర్షధర్మము, సనాతన ధర్మము, భాగవతము, మహాభారతము, శివపురాణము, రామాయణము వంటి గాథలను అత్యంత సులభంగా చెవుల్లోకి దూసుకొని పోయే విధంగా, మనస్సులో ముద్రించుకునే విధంగా చెప్పడం గురువుగారికే చెల్లినది. వారు వేసినటువంటి బీజములు అన్నీ ఇన్ని కాదు. ఈ భారతదేశంలో ముఖ్యంగా ఈ తెలుగునాట ఈనాడు సంస్కృతి అనేది నిలబడింది అంటే, ధర్మం గురించి మాట్లాడుకుంటున్నారు అంటే అందులో ఖచ్చితంగా మనం చెప్పుకోవాల్సినటువంటి పేరు చాగంటి కోటేశ్వరరావు శర్మ గారి. మల్లాది వారు ఎంతో గొప్పగా ప్రసంగం చేసేవారు. వారు మాట్లాడితే గొంతు టంగం అంటుంది. కానీ వారి తర్వాత అంతటి స్థాయిలో ప్రసంగాన్ని, పురాణాలను ప్రజల్లోకి తీసుకుని పోయినదైతే చాగంటి కోటేశ్వరరావు శర్మ గారు. వారి స్ఫూర్తితోటే మన ఛానల్ కూడా ప్రారంభించడం జరిగినది. వారు నేర్పినటువంటి ధర్మము, వారు చెప్పినటువంటి ఆ పురాణములే స్ఫూర్తిగా, వారు వేసినటువంటి బీజములే నా మనస్సులో నాటుకని మహావృక్షంగా మారి ఎన్నో ఆధ్యాత్మిక గ్రంథములు చదివేలా చేసి, గురువులను ఆశ్రయించేలా చేసి, ఎన్నో కొత్త విషయాలను తెలుసుకునేలా చేసి, ఆ గురువుల కృపతో ఈ మహాగురువు అయినటువంటి చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క అనుగ్రహంతో మన ఛానల్ను ప్రారంభించుకున్నాము. సనాతన ధర్మ వైపుగా నలుగురిని నడిపించాలనేటువంటి ఉద్దేశంతో మనం కూడా ఏదో ఒక ఉడతాభక్తిగా ప్రయత్నం చేస్తూ ఉన్నాను. నేను గురువును కాదు అని చెప్పుకున్నారు మహనీయులైనటువంటి చాగంటి వారు. ఎక్కడా సోత్కర్ష ఉండదు, రూపాయి తీసుకోరు, కీర్తి కండూతి ఉండదు, ధనము తీసుకోవాలని కానీ, కీర్తి పొందాలని కానీ, గురువుగా పెద్ద పేరు పొందాలనేటువంటి ఏది ఉండదు. వారే నాకు స్ఫూర్తి, వారి పాదములే నాకు ఎల్లప్పుడూ కూడా శిరసా నమస్కరిస్తూ ఉంటాను. ఎందుకంటే ఆ దారిలో వెళ్ళడము ఎంతో క్లిష్టమైనటువంటి వ్యవహారము. ఎందుకంటే ఈ దారిలో వెళ్తున్నప్పుడు ధనము అనేది వస్తూ ఉంటుంది, కానీ దాన్ని వద్దు అనుకొని వెళ్ళడము, ధనం వస్తుంటే వద్దు అనుకోవడం సాధారణమైనటువంటి విషయం కాదు. అది కలి ప్రభావం ఉన్నటువంటి ఈ కాలంలో మంచి మాట చెబితే, తల్లిదండ్రులు మంచి మాట చెప్పినా, అన్నగారు మంచి మాట చెప్పినా, భార్యాభర్తలు మంచి మాట చెప్పినా కూడా వినలేనటువంటి ఈ కాలంలో ఒక గురువు గారు ఒక మాట అక్కడ చెబితే దాన్ని శిరసా వహించడానికి కొన్ని లక్షల మంది సిద్ధంగా ఉన్నారంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అంటాడు కదా భగవద్గీతలో. బహుశా ధర్మమే ఒక రూపుగా తీసుకుని చాగంటి కోటేశ్వరరావు గారుగా వచ్చిందేమో. ఆ తల్లిదండ్రులు ఈ సుందర శివరావు గారు, సుశీలమ్మ గారు చేసినటువంటి అద్భుతమైనటువంటి శివారాధన, శివపూజ, ఆ వ్యాకరణము యందు వారికి ఉన్నటువంటి ఆ ధృతి అవన్నీ కూడా వారిలో పోత పోసినట్లుగా వచ్చి గురువు గారిని మనకు అందించి మన జన్మలను ధన్యం చేశాయి. అటువంటి మహనీయుడు జన్మించినటువంటి సుదినం ఈరోజు ఆషాఢ శుద్ధ నవమి. చాగంటి కోటేశ్వరరావు శర్మ గారి జన్మదినం సందర్భంగా వారి పాదములు బట్టి నమస్కరిస్తూ వారు వెయ్యేళ్ళు ఆయురారోగ్యములతో వర్ధిల్లానే ఆ పరమేశ్వరుణ్ణి మనసారా కోరుకుంటూ ఉన్నాను. వారు ఇలాగే ఉండి అనేకమైనటువంటి ప్రవచనములు, కొన్ని వేల ప్రవచనములు మనకు అందించాలని మనసారా ప్రార్థిస్తూ శ్రీమాత్రే నమః. స్వస్తి. గురువు గారికి జన్మదిన శుభాకాంక్షలు.